So dear friends, మనకు ఫైవ్ నమూనా స్టెప్స్ ఏంటి అని అడుగుతున్నారు. దయచేసి వెరీ ఇంపార్టెంట్. ఇందులో పూట ఫస్ట్ స్టెప్ ఏంటంటే Engage, రెండవది Explore, మూడవది Explain, అదేవిధంగా నాలుగవది తీసుకుంటే Elaborate, తర్వాత తీసుకున్నట్టయితే Evaluate మూల్యాంకనం, లాస్ట్ది మూల్యాంకనం. సో డియర్ ఫ్రెండ్స్, మరొకసారి ఫైవ్ నమూనా కన్స్ట్రక్టివిస్ట్ అప్రోచ్లో ఐదు స్టెప్స్ ఉంటాయి. ఒకటేమో Engage నిమగ్నం చేయడం, రెండవది Explore అన్వేషించడం, మూడవది Explain వివరించడం, నాలుగవది Elaborate విపులీకరించడం, అదేవిధంగా ఐదవది మూల్యాంకనం Evaluate చేయడం. సో ఈ సోపానాలపైన ఎట్లయినా క్వశ్చన్ అడగవచ్చు, అంటే షఫిల్ చేసి అడగవచ్చు, మూడవది ఏది అడగవచ్చు, లాస్ట్ ఏదైనా అడగచ్చు, మొదటి మొదటిది ఏదైనా అడగచ్చు, వేరు వేరే ఆర్డర్లో పెట్టి కరెక్ట్ ఆర్డర్ని చేయమనొచ్చు. సో దయచేసి మరొకసారి చూద్దాం. Constructivist approach very very important. మామూలుగా ఏదైతే ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ చెప్తుందో కన్స్ట్రక్టివిజం నిర్మాణాత్మక ఉపగమం, ఇది నిర్మాణాత్మక బోధన నమూనా, ఇది ఫైవ్ ఫైవ్ ఈ అభ్యసన నమూనా. మళ్ళొకసారి, ఒకటి నిమగ్నం కావడం, రెండవది అన్వేషించడం, మూడవది వివరించడం, నాలుగు విపరీ వివరించడం, ఐదవది మూల్యాంకనం చేయడం. ఇంగ్లీష్లో అంటే first one engage, five E అంటారు. ఒకటి five E, first E engage, second E explore, మూడవ E explain, four E elaborate, five E evaluate. So thank you అండి, thank you for watching this video.